జీవనాన్ని ఫాలో అవుతూ జీవనకు ఫ్లవర్స్ పెట్టిన క్రేజీ ఫెలో అయితే జీవనాన్ని చూసి మైమర్చిపోతాడు. జీవనాన్ని ఎలాగైనా సరే తన లవ్లో పడేయాలని చెప్పి తను అడుగడుక్కి ఒక్కొక్క ఫ్లవర్ని అయితే పెడతాడు. ఇక జీవన జాగింగ్ చేస్తూ చేస్తూ అక్కడ ఉన్న ఫ్లవర్ని చూసి అబ్బా ఏంటి ఎవడు ఈ క్రేజీ ఫెలో అని చెప్పి తనైతే ప్రతి ఫ్లవర్ని కూడా కలెక్ట్ చేసుకుంటుంది. ఇక అక్కడ జాగింగ్ చేస్తూ వెళ్తూ ఉండగా ప్రతి అడుగులో కూడా అక్కడ ఒక ఫ్లవర్ ఉంటుంది. ఆ ఫ్లవర్ అన్నిటిని కూడా కలెక్ట్ చేసుకుని ఎవడబ్బా వీడు, ఈ క్రేజీ ఫెలో ఏంటి, ఎవడు వీడు, నాకు కనిపించితే బాగుండు, వాడికి రెండు ఇద్దును అని చెప్పి జీవన అయితే అనుకుంటూ ఉంటుంది. అలా జీవన ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేయగానే ఆ ఫ్లవర్స్ అన్నీ కలిపి ఒక బొకేలా కనబడతాయి. ఇక తను ఆ ఫ్లవర్స్ అన్నీ తీసుకుందో లేదో అని చెప్పి ఆ క్రేజీ ఫెలో దూరం నుండి అలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగా అన్ని ఫ్లవర్స్ కూడా జీవన చేతిలో ఉండడం చూసి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక జీవన అయితే ఇప్పుడు వాటిని ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.